నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీలత. రెయిన్బో స్కూల్ అధినేత పిఎస్ అమరేందర్ పుట్టినరోజు సందర్భంగా గౌరవంతో గురుభక్తితో జబర్దస్త్ నటి, యూట్యూబ్ ఫేమ్ వర్షిణి వరుమణి సేవా కార్యక్రమం నిర్వహించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని సంజయ్ నగర్ లోని పేదింటి మహిళా మనులకు చీరలు అందించారు. ఈ సందర్భంగా అమరేందర్ కు శుభాకాంక్షలు అందిస్తూ బర్త్డే సందర్భంలో సేవ నిరతిని చేపట్టిన వర్షిణిని పలువురు అభినందించారు. ఫౌండేషన్ కార్యనిర్వాహకుడు దయానంద్ గాంధీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో యూట్యూబ్ నటి వర్షిణి, పలు పక్షాల బాధ్యులు దామెర శంకర్, మేజిక్ రాజా, చంద్రపాల్, మేజిక్ హరి, విజయ్ కుమార్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
అటువంటి రెయిన్బో స్కూల్ అధినేత, అలాగే ఇక్కడ కళా కళా పోషకులు మా అమరేందర్ పిఎస్ అమరేందర్ గారి జన్మదినం ఈరోజు. మరి జన్మదినం సందర్భంగా ఆయనకు చాలామంది అభిమానులు, వాళ్ళ స్టూడెంట్లు, అంటే చాలామందిని గోదావరిఖనిలో ఒక ముప్పై ముప్పై సంవత్సరాల నుండి విద్యాసేవలో ఉంటూ ఉన్నారు. ఆ విద్యాసేవలో చాలామందికి విద్యను అందిస్తూ చాలామంది అభిమానాన్ని చూరగొన్నటువంటి అమరేందర్ గారి జన్మదినాన్ని ఆత్మీయంగా జరుపుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటూ ఉన్నారు. మరి అందులో భాగంగా ఈరోజు గోదావరిఖని బిడ్డ, గోదావరిఖనిలో చదివి పుట్టి పెరిగి ఈ ప్రాంతంలో తన కళకు తనకున్నటువంటి కళను దానికి పదను బట్టి ఈరోజు రాష్ట్ర స్థాయిలో, అంటే తెలంగాణ రాష్ట్ర తెలుగు రా తెలుగు తెలుగు రాష్ట్రాల్లో తన తన యొక్క కీర్తిని ప్రతిష్టను ముందుకు నడిపిస్తున్నటువంటి మంచి యూట్యూబ్ నటి మా వర్షిని. మనందరూ టీవీలో చూస్తుంటారు, ఈ టీవీలో ఈరోజు కూడా వస్తుంది అనుకుంటా. జబర్దస్త్ కానీ, శ్రీదేవి డ్రామా కానీ అనేకమైనటువంటి వాటిలలో తమ ప్రదర్శన ఇస్తూ, తన ప్రతిభను చాటుతూ, తన నటనను చూపిస్తూ ఈరోజు మంచి ప్రాచుర్యాన్ని పొందినటువంటి గొప్ప నటిగా రాబోయే రోజుల్లో మంచి ఏమంటారు మంచి నటిగా పెద్ద తెర మీద కూడా ఒక మంచి నటిగా ఉండి మహానటిగా పేరు పొందేందుకు యాక్చువల్గా ఆమె మహానటి, గోదావరిఖని మహానటి. మరి గోదావరిఖని మహానటిగా రాణించాలి, మంచి పెద్ద చిత్ర పెద్ద తెర మీద కూడా మంచిగా రాణించాలని కాంక్షిస్తూ మరి వర్షిని ఒక మంచి గొప్ప కార్యక్రమానికి మహత్య కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. అమరేందర్ గారు మన వర్షిని చాలా ప్రోత్సహించినటువంటి వ్యక్తి, ఆమె గురువు కూడా. మరి గురుభక్తిని చాటడం కోసం ఈరోజు ఆమె ఆయన బర్త్డే సందర్భంగా ఒక నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి మహిళామణులకు చీరలు పంపిణీ చేయాలని ఒక మంచి ఆలోచనతో వారు ముందుకు రావడం జరిగింది. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈరోజు కార్యక్రమాన్ని ఇందులో చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి రజనీ గారికి, జ్యోతి గారికి మేము ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, దామెరి శంకరన్నకు, మ్యాజిక్ రాజాకు, చంద్రపాలకు, హరికి, అలాగే కుమార్ పటేల్కు, విజయ్కి మేము ప్రత్యేకమైనటువంటి స్వాగతం పలుకుతూ, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రెస్ మిత్రులు కూడా, మా ఆత్మీయులకు కూడా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా సర్వేష్ను మాట్లాడాల్సిందిగా.
ఈరోజు జన్మదిన సందర్భంగా మా గురువు గారు అటువంటి అమరేందర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన చూపించినటువంటి బాటలోనే నేను ఈరోజు నడుస్తున్నాను. ఈరోజు ఈ సేవా కార్యక్రమం చేయడానికి కూడా ఆయనే స్ఫూర్తి. సో ఆయన బర్త్డే సందర్భంగా ఇది చేయడం అనేది నాకు చాలా ప్రౌడ్గా ఉంది, హ్యాపీగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.